బీజేపీ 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 జై తెలంగాణ, జై తెలంగాణ. కవితమ్మ గారి నాయకత్వం, కవితమ్మ గారి నాయకత్వం, జై తెలంగాణ.
కవితక్కను వెంబడే, కవితక్కను వెంబడే, వెంటనే, కవితక్కను వెంటనే, కవితక్కను వెంటనే.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
కేసీఆర్ గారి నాయకత్వం, సబితా ఇంద్రారెడ్డి గారి నాయకత్వం.
జై తెలంగాణ. ఖబర్దార్ బీజేపీ నాయకులారా, ఖబర్దార్ బీజేపీ నాయకులారా. మోడీ మోడీ విడుదల కవితక్కను వెంబడే, విడుదల కవితక్కను వెంబడే. జై తెలంగాణ, జై తెలంగాణ. మోడీ మోడీ
కేంద్ర ప్రభుత్వం.
జై తెలంగాణ, జై తెలంగాణ. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. మోడీ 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 కేడి.
అందరికీ నమస్కారం. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు మన నియోజకవర్గంలో రాజు నాయక్ గారి ఆధ్వర్యంలో అధ్యక్షతన ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సందర్భంగా నియోజకవర్గంలో వచ్చిన ముఖ్య నాయకులకు అందరికీ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు. మనందరికీ తెలుసు, నిన్న జరిగిన డ్రామా అంతా చూస్తున్నాం. ఒక రాజకీయ కుట్రతోని కవిత గారిని ఏ విధంగా అరెస్ట్ చేశారనేది మనమే కాదు, తెలంగాణ రాష్ట్రమే కాదు, దేశమంతా కూడా నిన్న అబ్జర్వ్ చేసింది. అక్రమంగా ఏ విధంగా అరెస్ట్ చేశారనే దాన్ని ఈరోజు ప్రజలకు ప్రజలు తెలిసినా వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేయడానికి అవకాశం ఉండదు కాబట్టి ధర్నా ఏర్పాటు చేసుకున్నాం. ఒక ఆడబిడ్డను కూడా చూడకుండా టైం అయిపోయిన తర్వాత రోజంతా డ్రాగన్ చేసి నేను ఏ విధంగా అరెస్ట్ చేసింది అనేది అక్రమ అరెస్ట్ను ఖండిస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వచ్చిన మీకు అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నిన్నటి నుండి ఆలోచిస్తా ఉన్నాను, ఎలాంటి సాక్ష్యము ఎలాంటి ఇది దొరకక ముందు సాక్షిగా తనని పిలిచి ఇంట్రాగేట్ చేసిన విషయాన్ని మనము విచారణ చేసిన విషయాన్ని మనం గమనిస్తూ నిన్న కూడా సర్చ్ అని వచ్చి రెండు గంటలు డ్రాగన్ చేసి ఐదు తర్వాత కోర్టు టైం అయిపోయిన తర్వాత అరెస్ట్ చేస్తున్నామని అనౌన్స్ చేసి అక్రమంగా నిన్న తీసుకెళ్లిన విషయాన్ని మనమందరం కూడా గమనించాల్సిన అంశమని గుర్తు చేస్తా ఉన్నాను. ఇంకొకటి, సుప్రీంకోర్టులో కోర్టు కేసు నడుస్తా ఉన్నా, సుప్రీంకోర్టు నైన్టీన్కి వాయిదా వేసినా కూడా ఆ కేసును కూడా పక్కన పెట్టేసి ఇమీడియట్ గా అరెస్ట్ చేసి తీసుకెళ్ళడం ఒకటి. మూడవది, అసలు అరెస్ట్ చెయ్యము అని చెప్పి సుప్రీంకోర్టులో ఒప్పుకొని వచ్చిన వచ్చిన తర్వాత కూడా నేను అరెస్ట్ చేసి తీసుకెళ్లారంటే ఒక రాజకీయ కోణంలో రాజకీయ కుట్రలో భాగంగానే నిన్న కవిత గారిని అరెస్ట్ చేసిన విషయాన్ని గమనించమని కోరుతా ఉన్నాను. ఎందుకంటే అది సంవత్సరంన్నర నుండి విచారణకు పిలిచినా కూడా ఏమి దొరకని క్షమ పక్షంలో కేసీఆర్ గారిని ఇబ్బంది పెట్టాలంటే కవిత గారిని ఇబ్బంది పెడితే కేసీఆర్ గారు ఇబ్బంది పడతారు. తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పుంజుకోవట్లేదు, బీజేపీ పుంజుకోవట్లంటే బీఆర్ఎస్ పార్టీకి ఇబ్బంది పెడితేనే బీజేపీకి ఓట్ బ్యాంక్ పెరుగుతుంది అనే ఆలోచనతో ఒకటి, ఇట్లా రకరకాల ఆలోచనతో ఈరోజు కవితను ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నం చేస్తున్నారు. కేసీఆర్ గారి మీద కోపం ఎందుకు? వాళ్ళు చెప్పినట్టు ఆడమన్నట్టు ఆడనందుకు మోడీ గారికి కేసీఆర్ గారి మీద కోపం. ఒకటి, రైతులకి ఆ రోజు మోటార్లకు మీటర్లు పెట్టమన్నారు, అది పెట్టినందుకు ఒకటి కోపం. వాళ్ళు తీసుకొచ్చిన నల్ల చట్టాలకు సపోర్ట్ చేయనందుకు ఒకటి కోపం. అదే కోపాన్ని పెట్టుకొని ఈరోజు కవిత గారిని ఇబ్బంది పెడితే ఇండైరెక్ట్ గా కేసీఆర్ గారు ఇబ్బంది పడతారు, పార్టీకి సంబంధించిన క్యాడర్ అంతా కూడా ఇబ్బంది పడతారనే ఆలోచనతోని బీజేపీ పార్టీ చేసిన రాజకీయ కుట్రలో భాగంగా కవిత గారిని అరెస్ట్ చేశారు. రాష్ట్రంలో పోరాటం చేసి వాస్తవాలు ఏందో బయటికి తీసుకొస్తామని చెప్పడం జరిగింది. కొన్ని రోజులు ఈ అక్రమంగా అరెస్టులు చూపించి రాజకీయంగా లబ్ధి పొందుతారేమో బీజేపీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, కానీ వాస్తవాలు బయటకు వచ్చినాక ప్రజలకు అర్థమవుతుంది. వేల కోట్లు లక్షల కోట్లు దోచుకొని వెళ్ళిపోయిన విజయమాల్య, లలిత మోడీ లాంటి వాళ్ళని పట్టుకోవడానికేనేమో చేత కాదు మోడీ గారికి. కానీ ఈరోజు ఇక్కడ ఆడబిడ్డ ఎవరికొక చిన్న సాయం చేద్దామని ఫోన్లో మాట్లాడిందని ఆ ఫోన్ పట్టుకొని నీకు సంబంధం ఉందనే యాంగిల్లో అరెస్ట్ చేస్తూ గత సంవత్సరంన్నర నుండి ఇగో ఈ రోజు అరెస్ట్ చేస్తాం, రేపు అరెస్ట్ చేస్తామని మాట్లాడుతూ విన్న విషయాన్ని మనం గమనించున్నాం. ఒకసారి వాక్యం చూస్తున్నాం మనం. అంటే హుటాహుటిన మామూలుగా అంటే వస్తే మామూలుగా సర్చ్ చేసి ఏమైనా దొరికితే వాటిని ప్రొజెక్ట్ చేసుకుంటూ అరెస్ట్ చేస్తారు. కానీ నిన్న వస్తూ వస్తూనే కవిత గారికి టికెట్ కూడా కొనుక్కొని వచ్చి ఒక ప్లాన్ ప్రకారం వచ్చి ఇది ఈ రోజు రేపు కోర్టుకు హాలిడే ఉంటుంది కాబట్టి అవన్నీ కూడా గమనించుకొని మళ్ళీ కోర్టుకు పోకుండా ఉండడానికి అనేది నేను అరెస్ట్ చేస్తున్నారు. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఈ ఎన్నికల్లో రాజకీయంగా లబ్ధి పొందడానికి ఏదో ఒక రకంగా మన మీద నింద వేయాలనే ప్రయత్నంలో భాగంగా ఈ అరెస్ట్ అనేది జరిగిన విషయాన్ని గమనిస్తూ ఖచ్చితంగా ప్రజల దగ్గర తీసుకెళ్దాం. కవిత గారి అక్రమ అరెస్ట్ అని ప్రజలకు వివరించి చెప్పుదాం. ఏం జరిగిందో ధైర్యంగా చెప్పే ప్రయత్నం చేద్దాం. ఎవరో బిజినెస్ చేసుకుంటే ఏదో చిన్న సాయం చేస్తే ఈమెను అందులో దాంట్లో పెట్టి ఫస్ట్ సాక్షి కనిపించి తర్వాత ఆమె నిందితురాలుగా చేరుస్తూ ఈరోజు ఎంత పెద్ద నాటకం ఆడుతున్నారు బీజేపీ పార్టీ వాళ్ళని మనం చూస్తా ఉన్నాం. ఇంకొకటి కూడా గత పది సంవత్సరాలు మనం చూస్తున్నది ఏంటంటే ఎన్నికలు వచ్చినాయంటే చాలు IT వాళ్ళు వస్తారు, ఈడీ వాళ్ళు వస్తారు, సిబిఐ వాళ్ళు వస్తారు. ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని ఏదో ఒక రకంగా భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ మీద IT raids చేయించడం ఒకటి, సిబిఐని పంపించడం ఒకటి, ఈడీని పంపించడం ఒకటి అనేది ఖచ్చితంగా బీజేపీ పార్టీ వచ్చిన తర్వాత మనం చూస్తున్న రాజకీయ తతంగం మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మనమందరం గమనించాల్సింది ఈ ఎన్నికల్లో విచిత్రమైన పరిస్థితి చూస్తూ ఉన్నాం. బిజినెస్ చేస్తున్న వాళ్ళు, కొంచెం డబ్బులున్న వాళ్ళు అవతల పార్టీలో ఉంటే వాళ్ళని ఏదో ఒక రకంగా భయపెట్టించి కాంగ్రెస్ బీజేపీ వాళ్ళు మన రాష్ట్రంలో మనం చూస్తున్న విషయం వాళ్ళందరినీ భయపెట్టించేసి వాళ్ళ బిజినెస్ల మీద ఉన్న ఏదో రకంగా భయపెట్టించి వాళ్ళను బీఆర్ఎస్ పార్టీ నుండి దూరం చేయాలనే రాజకీయ కుట్ర మన రాష్ట్రంలో జరుగుతున్న విషయాన్ని గమనిస్తా ఉన్నాం. ఖచ్చితంగా కవిత గారికి ఒకటే చెప్తా ఉన్నాం, తప్పకుండా న్యాయ పోరాటం చేయమ్మా, మీతో పాటు బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరినీ వెనకాల ఉంటారు, ఖచ్చితంగా పోరాటం చేసి. ఎందుకంటే కొత్త కాదు, కేసీఆర్ గారి కుటుంబానికి ఈ ఉద్యమాలు చేయడం అనేది కొత్త కాదు, ఈ అడ్డంకులు ఎదుర్కోవడం కొత్త కాదు. పద్నాలుగు సంవత్సరాలు తెలంగాణ ఉద్యమాల్లో కుటుంబం కుటుంబం అంతా కూడా పాల్గొన్నారు. నిజంగానే ఆ రోజు కవిత గారికి అవసరం లేదు తెలంగాణ మూమెంట్లో పాల్గొనడం, కేటీఆర్ గారికి అవసరం లేదు. కానీ